తూర్పు గోదావరి జిల్లాలోని రాజమండ్రి రూరల్ మండలం తొర్రేడు విచారణ గురువులైన ఫాదర్ మణిభూషణ ఆధ్వర్యంలో సీతానగరం మండలం మునికూడలి క్రీస్తురాజు దేవాలయం నందు ఆదివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు దివ్య సప్రసాద ఉపవాస ఆరాధన ఎంతో భక్తిగా నిర్వహించబడింది. ఈ ఆరాధనలో కోరుకొండ విచారణ నుండి ప్రత్యేక ఆహ్వాన గురువులుగా గౌరవానికి విచ్చేసిన ఫాదర్ మాణిక్యం ప్రజలకు చక్కటి వాక్యోపదేశంతో పాటు చక్కటి సంగీతాన్ని అందించడం జరిగింది. తొర్రేడు నుండి వచ్చిన గురువులు ఫాదర్ రోబిన్ మరియు సిస్టర్స్ కార్యక్రమాన్ని సడింపు పాల్గొన్నారు. ఫాదర్ మణిభూషణం నేతృత్వంలో కోరుకొండ విచారణ గురువులైన ఫాదర్ మాణిక్యం గారిని మునికోడలి గ్రామ పెద్దలు Kolli Abraham, SP news channel అధినేతలు కొల్లిపోసి బాబు, బొబ్బిల్లంక గ్రామం నుండి విచ్చేసిన మహిళల చేతుల మీదుగా ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని భక్తిగాను ప్రార్థనాపూర్వకంగాను నిర్వహించడానికి తోడ్పడిన గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ ఫాదర్ మణిభూషణం బ్లెస్సింగ్స్ అందించారు.
చేరలేదు దేవా, కారణము నాలో ఉన్నటువంటి పాపమే. దాన్ని నీవు తీసివేయ దేవా, నా పాపాన్ని తొలగించండి దేవా, నన్ను కడిగి వేయండి దేవా, నాలో ఉన్నటువంటి కలంకాన్ని తీసివేసి నీ యొక్క బిడ్డగా ఆశీర్వదించండి ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. ఇదిగో ప్రభువు మనకిచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. సామెతల గ్రంథంలో ప్రభు పలుకుతూ ఉన్నారు, మీ పాపములు మీరు ఒప్పుకున్నట్టుగా అయితే మీరు రక్షింపబడతారు, లేకపోతే మీ పాపములోని మీరు నశించుతారు అని ప్రభు పలుకుతూ ఉన్నారు. రెండు చేతులను జోడించి మనం చేసినటువంటి ప్రతి ఒక్క పాపాన్ని జ్ఞాపకం తెచ్చుకొని మనస్తాపంతో ప్రభువును ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, చేతులను జోడిద్దాం, ప్రార్థిద్దాం. దేవా, నాకు పాపం చేసినటువంటి నేను ఒప్పుకునే భాగ్యాన్ని ప్రసాదించండి. పాప సంకీర్తనలో ఒప్పుకొని నీ దీవెనలు పొందే అనుగ్రహాన్ని నాకు ప్రసాదించండి అని ప్రార్థన చేసుకుందాం. దేవా, నన్ను కడుగు, నీ ఆత్మతో నన్ను కడుగు, నీ శక్తితో నన్ను కడుగు, నీ ఆత్మతో నన్ను కడుగు అని ప్రార్థన చేసుకుందాం.
మనందరినీ కడిగి వేయాలని, తన ఆత్మతో నింపాలని అందరూ నిలబడదాం. రెండు చేతులు జోడిద్దాం. నిలబడ్డానికి కాలు పట్టేసి ఉన్నట్టుగైతే బయటికి పోండి. నిలబడమన్నప్పుడు నిలబడాలి, కూర్చోమన్నప్పుడు కూర్చోవాలి. బద్ధకం.